హైదరాబాద్లో double decker elevated roads, airport కింద నుంచి అండర్ గ్రౌండ్ రోడ్ లాంటి ప్రాజెక్ట్స్కి లైన్ క్లియర్ అయింది. నిజానికి పెద్ద అడ్డంకి తొలగిపోయిందనే చెప్పొచ్చు. ఇదెప్పుడు ఒక టెన్ ఇయర్స్ నుంచి ఉన్న ఒక కల. ఈ వీడియోలో ఏ రూట్స్లో ఈ ఎలివేటెడ్ కారిడార్స్ రాబోతున్నాయో, అంటే double decker రోడ్స్ రాబోతున్నాయో, అట్లాగే అండర్ గ్రౌండ్ రోడ్ ఎక్కడ రాబోతుందో, ఇట్లా వీటి గురించిన మొత్తం డీటెయిల్స్ని నేను ఈ వీడియోలో చెప్తాను. సికింద్రాబాద్ ఏరియాలో నార్మల్గా రోడ్లు హైదరాబాద్ కంటే కూడా చాలా ఇరుగ్గా ఉంటాయి. ఎందుకంటే అక్కడ చాలా రీజన్స్ ఉన్నాయి. సికింద్రాబాద్ ఏరియాలో ఎక్కువగా కంటోన్మెంట్ ఏరియా ఉంటుంది. అంటే ఇక్కడ ఆర్మీ, ఎయిర్ ఫోర్స్కి సంబంధించిన యాక్టివిటీస్ ఇక్కడ జరుగుతూ ఉంటాయి. ఇక్కడ వేల ఎకరాల్లో డిఫెన్స్కి సంబంధించిన యాక్టివిటీస్ జరుగుతూ ఉంటాయి. అందుకే ఈ ఏరియాని కంటోన్మెంట్ ఏరియా అంటారు. కంటోన్మెంట్ అంటే ఒక పర్మనెంట్ మిలిటరీ రెసిడెన్షియల్ సెక్షన్ ఉంటే గనక అట్లా పిలుస్తూ ఉంటారన్నమాట. సో ఆ కంటోన్మెంట్ ఏరియా యూనియన్ గవర్నమెంట్కి చెందినటువంటి డిఫెన్స్ శాఖ పరిధిలో ఉంటుంది. ఇక్కడ జీహెచ్ఎంసీ, హెచ్ఎండిఏ లాంటివి ఏవైనా డెవలప్మెంటల్ వర్క్స్ చేయాలన్నా కూడా కుదరదు. అందుకే ఎన్నో ఏళ్ల క్రితం వేసిన రోడ్లు ఇప్పటికీ అదే సైజులో ఉంటాయి ఇక్కడ. అంటే సిటీలో వేరే చోట్ల రోడ్లని వెడల్పు చేయడము, ఫ్లైఓవర్లు కట్టడం లాంటివి చేశారు. కానీ ఈ కంటోన్మెంట్ ఏరియా కేంద్ర ప్రభుత్వం పరిధిలో ఉండడం వల్ల ఏ డెవలప్మెంట్ కూడా ఇక్కడ జరగలేదు. అయితే నార్మల్గా స్టేట్ గవర్నమెంట్ ఈ సికింద్రాబాద్ ఏరియాలో ఇరుకు రోడ్లు, ట్రాఫిక్ని క్లియర్ చేయడానికి రెండు ఎలివేటెడ్ కారిడార్స్ని కట్టించాలని చెప్పి ఎప్పటి నుంచో ప్లాన్ చేస్తుంది. కానీ ఆ ల్యాండ్స్ అన్నీ కూడా యూనియన్ గవర్నమెంట్ పరిధిలో ఉండడం వల్ల అక్కడ ప్రాజెక్ట్స్ ముందుకు కదలలేదు. ఇప్పుడు దీనికి అడ్డంకులు క్లియర్ అయిపోయినాయి. మినిస్ట్రీ ఆఫ్ డిఫెన్స్ మొన్న జూలై ఎయిత్న ఒక ముఖ్యమైన జీవో పాస్ చేసింది. సికింద్రాబాద్ కంటోన్మెంట్ బోర్డు ఏరియా పరిధిలో సివిల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్కి అప్రూవల్ ఇచ్చింది. ఇక్కడ సివిల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ అంటే దాని కింద ఈ ఎలివేటెడ్ కారిడార్సే కాకుండా roads extension, drainage, drinking water ఫెసిలిటీస్ని మెరుగుపరచడము, ఇట్లాంటి ఎన్నో ప్రజలకు ఉపయోగపడే పనుల్ని అభివృద్ధి చేయబోతున్నారన్నమాట. సో పనులు జరిగే ఆ కంటోన్మెంట్ ల్యాండ్స్ దాదాపు అరవై ఐదు ఎకరాలకు పైగా ఉంది. అది స్టేట్ గవర్నమెంట్కి ట్రాన్స్ఫర్ చేస్తారు. దీనికి రిటర్న్గా గవర్నమెంట్ అంటే హెచ్ఎండిఏ దానికి సమానమైన వాల్యూ ఉన్నటువంటి ల్యాండ్స్ని ఇంకో చోట డిఫెన్స్ మినిస్ట్రీకి ఇవ్వబోతుంది. సరే, దాని సంగతి అలా ఉంచితే ఇక ఎలివేటెడ్ కారిడార్స్ ఏ ఏ రూట్స్లో ఏ ఏ ఏరియాల మీదుగా వెళ్తుందో చూద్దాం. ఇక్కడ నేషనల్ హైవే ఫార్టీ ఫోర్ అంటే మేడ్చల్ వైపు వెళ్ళే హైవే పైన ప్యారడైజ్ జంక్షన్ నుంచి బోయిన్పల్లి ఏరియాలోని డైరీ ఫామ్ రోడ్డు దాకా దాదాపు five point three two kilometres ఒక ఎలివేటెడ్ కారిడార్ రాబోతుంది. అట్లాగే కరీంనగర్ వెళ్ళే స్టేట్ హైవే వన్ పైన ప్యారడైజ్ నుంచి షామీర్పేట దాకా దాదాపు ఎయిటీన్ కిలోమీటర్స్ ఒక ఎలివేటెడ్ కారిడార్ని కట్టబోతున్నారు. అంటే ఈ కరీంనగర్ రోడ్ అనేది రాజీవ్ రహదారి అంటారు. దీనిపైన ఇక్కడ జింఖానా గ్రౌండ్స్ నుంచి హకీంపేట్ ఎయిర్పోర్ట్ స్టేషన్, తూమ్కుంట, షామీర్పేట మీదుగా ఓఆర్ఆర్ దాకా ఈ ఎలివేటెడ్ కారిడార్ ఉంటుంది.
ఈ సికింద్రాబాద్ ప్యారడైజ్ నుంచి బోయిన్పల్లి డైరీ ఫామ్ రోడ్డు దాకా ఉండే double decker కారిడార్ ఉంది కదా, దీంట్లో ఏంటంటే బేగంపేట్ ఎయిర్పోర్ట్ కానుకొని ఒక ఆరు వందల మీటర్ల వరకు కూడా అండర్ గ్రౌండ్లో టన్నెల్ని నిర్మించబోతున్నారు. అంటే తాడ్బండ్ జంక్షన్లో ఇక్కడ ట్రాఫిక్ బాగా ఉండటం వల్ల కారిడార్ పనులు అవ్వవంట. పైగా రన్వేకి దగ్గరలో ఇట్లా ఎలివేటెడ్ నిర్మాణాలు చేయకూడదు. అందుకని బేగంపేట్ ఎయిర్పోర్ట్ రన్వే కింద నుంచి అండర్ గ్రౌండ్ నుంచి ఆరు వందల మీటర్ల పొడవున ఒక టన్నెల్ ఉంటుంది. సో దీంతో సికింద్రాబాద్ నుంచి ఎయిర్పోర్ట్ అండర్ గ్రౌండ్ టన్నెల్ మీదుగా బోయిన్పల్లి జంక్షన్ దాకా వెళ్ళడానికి ఈజీగా ఉంటుంది. ఈ ప్రాజెక్ట్స్ అన్నీ కూడా దాదాపు మూడు వేల ఎనిమిది వందల కోట్ల ఖర్చుతో నిర్మించబోతున్నారని అంచనా ఉంది. సో ఇది పెరగొచ్చు కూడా. అట్లనే ఈ ప్రాజెక్టులో ప్రైవేట్ ఆస్తులు కూడా చాలా కలెక్ట్ చేయాల్సి ఉంటుంది. అక్కడ ప్రైవేట్ ఆస్తుల మార్కింగ్ కూడా ఇప్పటికే వాళ్ళు కంప్లీట్ చేశారు. వాళ్ళకి నోటీసులు కూడా ఇచ్చారు. వాళ్ళకి నష్టపరిహారం అది ఇచ్చిన తర్వాత ల్యాండ్ అది సేకరించనున్నారు. అయితే ఎలివేటెడ్ కారిడార్ ప్రాజెక్టులో భాగంగా సికింద్రాబాద్ ప్యారడైజ్ నుంచి బోయిన్పల్లి డైరీ ఫామ్ వరకు ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుంది కదా, దీనికోసము ఈ ఎలివేటెడ్ కారిడార్ కోసము దాదాపు పదిహేను వందల ఎనభై కోట్లు ఖర్చు అవ్వబోతుంది. ప్యారడైజ్ జంక్షన్ నుంచి హకీంపేట్ మీదుగా షామీర్పేట్ ఓఆర్ఆర్ను కలిపే ఎలివేటెడ్ కారిడార్ ఉంది కదా, పద్దెనిమిది కిలోమీటర్లు, దీనికి రెండు వేల రెండు వందల ముప్పై రెండు కోట్లు ఖర్చు అవుతుందని అంచనా ఉంది. ఈ ప్రాజెక్టులో ఏంటంటే మూడు వందల వరకు ప్రైవేట్ బిల్డింగ్స్ని కానీ లేదంటే ప్రైవేట్ ఆస్తుల్ని కానీ కూల్చేయాల్సి ఉంటుందని చెప్పి అంచనా ఉంది. అయితే ఇక్కడ తమాషా ఏంటంటే డిఫెన్స్ శాఖ నుంచి పర్మిషన్ కోసం గతంలో ఉన్న గవర్నమెంటు ట్రై చేసింది, ఇప్పుడున్న గవర్నమెంట్ కూడా ట్రై చేసింది. ఇప్పుడు అప్రూవల్ రావడంతో మేమే ఆ పర్మిషన్ తెచ్చామని చెప్పి ఆ క్రెడిట్ని రెండు పార్టీలు క్లెయిమ్ చేసుకుంటున్నాయి. ఇంకో ట్విస్ట్ ఏంటంటే మీరు కాదు అసలు ఆ అప్రూవల్స్ని నేను తెప్పించానని కిషన్ రెడ్డి గారు, అదే బీజేపీ నుంచి క్లెయిమ్ చేసుకుంటున్నారు. సో ఇంతకీ దీని మీద మీరేమనుకుంటున్నారో కామెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో కనుక మీకు ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే కనుక ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అట్లాగే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ ఎన్నో ఉన్నాయి, సో సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పకుండా Detail Edition Telugu ఛానల్ని. అట్లాగే పక్కనున్న బెల్ ఐకాన్ ట్యాప్ చేస్తే ఆ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుంటే నేను ఎప్పుడు వీడియో పెట్టినా కానీ మీకు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తుంది, వెంటనే చూడొచ్చు. ఇంకా Detail Edition Telugu social media పేజెస్ని కూడా ఫాలో అవ్వండి.